Chittoor update news కి స్వాగతం. గిరింపేట నగర పాలకోన్నత పాఠశాలలో డయేరియాపై అవగాహన కల్పించిన ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారు. వర్షాకాలంలో దోమలు పెరిగి డెంగీ, మలేరియా, చికెన్ గున్యా, టైఫాయిడ్, డయేరియా వంటి అంటువ్యాధులు ప్రబలకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని గిరింపేట నగర పాలకోన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడిన చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, నగర పాలక కమిషనర్, స్థానిక ఉమ్మడి పార్టీల నాయకులు మరియు కార్యకర్తలు.
ఇక్కడికి విచ్చేయడం జరిగింది. తదుపరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం గురించి కూడా కమిషనర్ గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. డిప్యూటీ ఈఓ గారు సార్ చంద్రశేఖర్ గారిని.
ఏమేమి ఉన్నాయి? పీటీ గేమ్స్, ఏం గేమ్స్? వాళ్ళకి విచ్చేసిన సందర్భం తెలుసు కదా మీ అందరికీ. దేని పర్పస్ లో వచ్చాను ఇక్కడికి? డయేరియా అనే ఒక జబ్బు నుండి మనం సురక్షితంగా ఉండాలి అంటే ఏమేం చేయాలని ఆల్రెడీ మీకు ఒక ట్రైన్ చేశారు కదా, చేశారా? మరి పరిశుభ్రతగా ఉండాలంటే ఏమేం చేయాలి అనేది మీ అందరూ ఇప్పుడు ఇంకొక నా స్పీచ్ తర్వాత మీతో పాటు నేను ఉంటాను, ఓకేనా? కరోనా అనే ఒక వ్యాధి మనకి ఇది ఇది మనము ప్రీవియస్ ఒక కరోనా అనేది ఎంత డేంజరస్ ఉన్నింది తెలుసు కదా అందరికీ. సో ఆ కరోనా లాంటి వ్యాధులు రాకుండా ఉండాలి అంటే ముందుగా పిల్లలు మీరు పరిశుభ్రతతో ఉంటేనే మనం కూడా బాగుంటాం, ఓకేనా?
మరి దేని నుండి వస్తుంది ఇప్పుడు ఈ డయేరియా అనేది? ఎవరికైనా ఐడియా ఉందా పిల్లల్లో? ఎవరికైనా ఐడియా ఉందా? లేండి. ఎందువల్ల వస్తుంది ఎవరికైనా ఐడియా ఉందా?
చేతులు బాగా కడుక్కోవాలి. ఫ్రూట్స్ అలాంటివి తిన్నప్పుడు శుభ్రంగా ఉండాలి.
చెప్పమ్మా ధైర్యంగా చెప్పు. కూడా ధైర్యంగా మీకు ఏదైతే తెలుస్తుందో అది స్టేజ్ ఫియరెన్స్ పోవాలి అంటే నిర్భయంగా వచ్చి ఇక్కడ మాట్లాడాలి, ఓకేనా? Thank you తల్లి, కూర్చోపమ్మ. సో ఏదైతే ఆ అమ్మాయి చెప్పినట్టు లాస్య, హాట్ వాటర్ ఎక్కువ తీసుకోవాలి, ఓకేనా? వీలైనంత వరకు ఇంటికి పోగానే మీరు ఇక్కడ చాలా మంది పిల్లలతో కలుస్తూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఇంటికి పోగానే హాట్ వాటర్ తాగాలి, ఓకే? ఈ నెల రోజులు వర్షాకాలంలో ఎక్కడెక్కడైతే వర్షం పడి కొద్ది ఇన్ఫెక్షన్స్ ఉంటాయో మీరు ఈ స్కూల్కి వచ్చినప్పుడు అనేక ప్రాంతాల నుండి పిల్లలతో చేరుతారు కాబట్టి ప్రతి ఒక్క పిల్లవాడు ఇంటికి పోగానే తల్లిదండ్రులను అడిగి హాట్ వాటర్ తీసుకోవాలి, ఓకే? మరీ ముఖ్యంగా ఆయిల్ ఫుడ్ తినకూడదు. ఈ నెల రోజులు మీరు ఎటువంటి ఆయిల్ ఫుడ్ తీసుకోకుండా, అంటే తక్కువగా ఆయిల్ లేకుండా అయితే ఏ వంటకాలు తయారు చేయరు కాబట్టి అందులో మన సౌత్ ఇండియన్స్ ఆయిల్ ఫుడ్ తప్పితే వేరే తినేకి ఇష్టపడము, అవునా కాదా? కాబట్టి ఎక్కువ శాతం తగ్గించేయాలి, ఆయిల్ లేని ఫుడ్లే తీసుకోవాలి, ఓకే? మరి ఇక్కడ ఇప్పుడు ఏమేమి స్టడీ చేస్తున్నారు మీరు?
అందరికీ తెలిసిందే, గత ఒక నెల రోజులుగా కూడా మనకి డయేరియా కేసులు అనేవి పెరుగుతున్నాయి. అంతేకాకుండా జీఈ కేసులు, ఇతరత్ర ఏదైతే మాన్సూన్ వల్ల వచ్చే మనకి ఎఫెక్ట్స్ ఏదైతే ఉన్నాయో దానివల్ల వచ్చే నెక్స్ట్ సైడ్ ఎఫెక్ట్స్ లాగా మనకి అనేక రకాల జబ్బుల బారిన మనం పడే అవకాశం ఉంది. కాబట్టి మన ఎమ్మెల్యే గారు ముందు చూపుతోనే అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం జరిగింది. అందులో భాగంగానే మనకి గత వారంలో నలభై రెండు, నలభై మూడు, నలభై వార్డులు, నలభై నాలుగు వార్డులని సార్ సందర్శించడంతో పాటుగా నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న అన్ని వార్డులలో కూడా పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వర్తించాలి. అలాగే ఎవరు కూడా ఏ ప్రజలెవరు కూడా ఎలాంటి అనారోగ్యం బారిన పడకూడదు అని దిశానిర్దేశం చేయడం జరిగింది. అంతేకాకుండా పిల్లల ఆరోగ్యం అనేది ఇంకా ఇంకా ముఖ్యం. మీకందరికీ కూడా ఆరోగ్యం పైన అవగాహన కల్పించాలి. అలాగే ఎలాంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే మనం అనారోగ్యం బారిన పడకుండా ఉంటాము అనేది ఒక ఏదైనా కార్యక్రమాన్ని రూపొందించండి అని చెప్పినప్పుడు ఒక హ్యాండ్ వాష్ పైన ఒక ప్రోగ్రామ్ చేస్తే బాగుంటుంది అని తెలియజేయడం జరిగింది. ఆ దాంట్లో భాగంగానే మన ఈ రోజు నగరంలో ఉన్న అన్ని పాఠశాలలో కూడా హ్యాండ్ వాష్ ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం సార్. ప్రజాప్రతినిధులందరినీ కూడా అందులో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరాము. అలాగే హెడ్ హెడ్ మాస్టర్స్, మన సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఈ రోజు ప్రతి స్కూల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. Thank you Thank you very much.
Diarrhoea programme మన చిత్తూరు జిల్లాలో చాలా రోజుల నుంచి మనం జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఇది వర్షాకాలం కాబట్టి డయేరియా అనేది చాలా చాలా పాఠశాల ప్రాంతాల్లో, అట్లాగే మన గృహ నివాస ప్రాంతాల్లో నీళ్లు నిల్వ ఉండే దానివల్ల అది వ్యాపిస్తుంది. కాబట్టి మనం పాఠశాలలు అట్లాగే మన ఇంటి పరిసరాల్లో కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి మనం ఈ అవగాహన సదస్సులు మనం ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే పిల్లలు ముఖ్యంగా మీ పాఠశాల పరిసరాల్లో నీళ్లు నిల్వ ఉంచకుండా, ఎందుకంటే నాడు నేడు పనులు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి అక్కడ నీటి గుంతలు ఉంటాయి. ఆ గుంతల్లో వర్షపు నీరు నిలిచి ఈ డయేరియా వ్యాప్తి చెందుతుంది. మీరు విద్యార్థిని విద్యార్థులు ఒక లివింగ్ మీడియా లాగా ఇక్కడ మీకు కల్పించే అవగాహన అనేది మీరు మీ పేరెంట్స్ కూడా తీసుకెళ్లి, మీ విలేజ్లో కూడా తీసుకెళ్లి అక్కడెక్కడా కూడా వర్షపు నీరు నిల్వ ఉంచకుండా ఈ డయేరియా వ్యాప్తి చెందకుండా మీరందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళకి అవగాహన కల్పిస్తారని పాఠశాలలో మేమంతా కూడా జిల్లా వ్యాప్తంగా, డివిజన్ వ్యాప్తంగా కూడా అవగాహన.
దానికి సంబంధించి కూడా పెద్దలందరూ వివరంగా తెలియజేస్తారు. మనం ముందుగా పరిశుభ్రతగా ఉంటేనే మన ఆరోగ్యంగా ఉండతాం ఉండగలుగుతాం. అదేవిధంగా ప్రస్తుతం మారుతున్న వాతావరణం సంబంధించి నీటి కూడా కాలుష్యమయ్యే అవకాశాలు ఎక్కువ ఉంది కాబట్టి మనం కూడా ఇప్పుడు వచ్చి పెద్దలు చెప్పే అవగాహన పైన మనందరూ పిల్లలు, ముఖ్యంగా తల్లిదండ్రులతో పాటుగా పిల్లలు కూడా ఈ అవగాహన సదస్సు ఖచ్చితంగా నేర్చుకోవాలి. మనము ఈ డయేరియా బారిన పడకుండా మన ఆరోగ్యాన్ని కూడా మనము జాగ్రత్త చూసుకోవాలంటే ఇప్పుడు చెప్పే అవగాహన సదస్సుని కూడా మనందరూ అలవర్చుకోవాలని చెప్పి కోరుకుని నాకు అవకాశం.